నమస్తే అండి, welcome to Mani's creative garden. చామంతులండి, మీకు ఎన్ని బుట్టలు బుట్టలు గంపలు గంపలు చూపించాను చామంతులు. అన్ని చామంతులు పూసినాయి మా టబ్స్లో. అంటే నేను విడివిడిగా చిన్న చిన్న పాట్స్లో పెట్టలేదండి, ఇలా టబ్స్లో ఒక ఆరో ఏడో టబ్స్ పెట్టాను, చక్కగా పూసినాయి. ఇప్పుడు ఈ పూతంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నిటినీ కట్ చేశానండి. కట్ చేసి కొంచెం కంపోస్ట్ ఇచ్చాను, కిచెన్ కంపోస్టే. చూడండి మళ్ళీ చక్కగా ఎంత మొగ్గ వచ్చిందో, అంతా కూడా ఎన్ని మొగ్గలు విడులుతున్నాయి. ఇది సెకండ్ టైం అండి. ఈరోజు పసుపు హార్వెస్ట్ చేద్దామండి. అన్ని రకాల పసుపు నాటాం కదా, ఈసారి కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం, ఎంతెంత వచ్చినాయో చూద్దామండి. ఇగోండి పసుపు బాగా ఎండిపోయినాయి. చెప్పాను కదా కొంచెం హెల్త్ ప్రాబ్లం వలన తీయటం లేట్ అయింది. కానీ ఏ టబ్లో ఏది ఉందో ఎంత ఉందో కూడా తెలీదు. ఇది ఊరికే టెస్ట్ కోసం తవ్వి చూశాను, పర్వాలేదు బాగానే ఉంది. చూడండి బాగానే ఊరాయి. ఇదొక టబ్బు, ఇదిగో ఊరిని. ఇదొక టబ్బు, ఇదైతే పైకే కనిపిస్తుంది. ఇందులో కస్తూరి పసుపు పెట్టాను, ఇవి తెల్లగానే ఉంటాయి కదా. ఇగోండి ఇవి పైకి కనపడుతుంది. ఇది ఒక క్రేట్ అండి, వెజిటబుల్ది క్రేట్, ఇంట్లో చూడాలి. తర్వాత ఇందులో నల్ల పసుపు ఒక దాంట్లో పెట్టాను. నల్ల పసుపు చాలా మంది అడిగారండి, మాకు ఒక రెండు కొమ్ములు ఇవ్వ, ఇంట్లో పెట్టుకుంటాం పండించకపోయినా అన్నారు. అట్లా ఈసారి మాత్రం అందరికీ పంచుతాను. ఇదిగో ఇందులో ఒకటి, ఇక్కడ ఒక చిన్నది. ఇవన్నీ ఒకటొకటి మీకు వేసి చూ చూపిస్తాను, ఎన్ని వస్తాయో చూద్దాం, ఎన్ని కొమ్ములు వస్తాయో. మా వారికి మార్నింగ్ ఎక్సర్సైజ్ ఇదే. అయ్యో రామ, అడుగును ఫస్ట్ ఇయ్యే కనిపిస్తూ ఉంటాయి. చూద్దాం. ఫస్ట్ ఒక్కొక్క టబ్బు చేసేద్దాము. ఓ పైన భయపెట్టినాయి కానీ సూపర్గా ఊరినాయి అండి. ఈసారి టెక్నిక్లు బాగానే పనిచేసినాయి. ఇగో ఎంతెంత కొమ్ములు ఊరినాయో, చాలా బలంగా ఉన్నాయి కొమ్ములు కూడా. ఇదిగో బాగా నీళ్ళు ఆరాక తీయాలంటే అసలు తీయటం కష్టమవుతుంది. అందులో ఈసారి నాకు కొద్దిగా కష్టమవుతుందని తడి ఉంచాము. చాలా బలంగా ఉన్నాయి. లాస్ట్ టైం ఇంత లావు లేవు కదండి. అసలు వాసన ఎంత బా దగ్గరకు కూడా చూడక్కర్లేదు. టబ్బు కింద వేయంగానే ఎంత వాసన వచ్చిందో. పర్వాలేదు, మొదటి టబ్బు అయితే డిసప్పాయింట్ చేయట్లేదు. లాస్ట్ టైము పట్టుదలగా అనుకున్నా ఈసారి ఏమైనా సరే పసుపు ఇయర్కి సరిపడా పండించాలి అని. ఇదిగో ఎంతెంత కొమ్ములు ఉన్నాయి అల్లంలాగా. అంటే చేలల్లో ఇంకొంచెం పెద్ద ఊరుతాయేమో కానీ మనకి టబ్లో ఊరటం ఈ సైజ్ అనేది చాలా రేర్. దానికి తోడు నాకు నాకు ఫస్ట్ టైం అనుకోండి. లాస్ట్ టూ టైమ్స్ పండించాను కానీ ఇంత పెద్దవి రాలేదు. వా, ఇది చూడండి అసలు. కాకపోతే ఇంకోటి నేను ఈసారి గమనించింది ఏంటంటే, టబ్బుకి కొంచెం దూరం దూరంగా, అంటే నేను ఎక్కువగా పెట్టలేదు. అంటే నేను అనుకున్నాను మొక్కకి కింద బాగా ఊరుతాయేమో, దానికి స్ప్రెడ్ అయ్యి మామూలుగా ఇట్లా ఒక దానికి ఇప్పుడు బంగాళదుంపలు చిలకడ దుంపలు లాగా కింద కొమ్మలు కూడా స్ప్రెడ్ అవుతాయి అనుకున్నాను. కానీ ఒక మొక్కకి మ్యాక్సిమం ఏడెనిమిది కొమ్ములు వస్తాయో లేకపోతే అట్లా కొంచెం అంతవరకే స్ప్రెడ్ అవుతుంది. అందుకని ఒక టబ్బుకి ఐదు ఆరు వరకు పెట్టుకోవచ్చు. నేను మూడే పెట్టాను. అది కొంచెం ఫాల్ట్, అంటే ఇంకా కొంచెం దగ్గరగా ఉంటే ఇంకా బాగా ఊరేది అనుకుంటున్నా. కాకపోతే ఇదేమో బలంగా వచ్చింది.
సెకండ్ టబ్బు ఈరోజు అన్నీ ఎత్తించలేను కానీ ఈరోజు కొన్ని రేపు కొన్ని చేద్దాం. ఒక్కరోజు ఇన్ని వెయిట్లు మోయటం ఎందుకు. మొదటి టబ్బులో ఇన్ని వచ్చినాయి అండి. చూడండి ఎంత పసుపు కలర్ అసలు లోపల కడగకుండానే ఎలా కనిపిస్తున్నాయో, ఇంత లావుని. కొంచెం ఆరితే ఇదే ప్రాబ్లం. ఇలా ఒక ఏడెనిమిది దుంపలు పెట్టామంటే ఒక టబ్బుకి చక్కగా ఇన్ని ఊరిని అనుకోండి కొమ్ములు బాగా. ఇదిగోండి ఈ టబ్బుకి వచ్చింది అయితే ఇంతే. నేను పెట్టిందే మూడు పెట్టాను ఇందులో, ఇది రెండు, ఇది మీ ఎదురుగుండా కట్ చేశాను కదా, ఇది మూడే పెట్టాను. మూడుకి ఇంత వచ్చినాయి. ఊరిన వరకు బాగా ఊరినాయి.
ఇది కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి పెట్టాను చూడండి, ఐదారు పెట్టాను, అందుకనే బాగా ఊరింది. గ్యాప్ ఎక్కువ ఉంచకూడదు టబ్బులో. పెట్టిన దుంప క్లియర్గా కనిపిస్తాను చూడండి, ఇవన్నీ బాగా ఊరింది. లాస్ట్ టైం ఎక్కువ పండలేదు కదా, అందుకని సీడ్కి తక్కువ ఉంచాను. దగ్గరలో కూడా ఎక్కడా దొరకదు పసుపు తెచ్చుకోవాలన్నా కూడా. ఇవే నేను జాగ్రత్త చేసుకుని మళ్ళీ సీడ్స్ పెట్టుకుంటా. ఈ టబ్బుకి చాలానే వచ్చింది. మెల్లిమెల్లిగా మన దగ్గర ఉన్న గంప నిండుతుంది. ఇదే లాస్ట్ గంపండి. ఇంకా ఇంకో నాలుగు ఉన్నాయి కానీ రేపు చే చేస్తాము. మా వారి కష్టం చూడలేకపోతున్నాను. ఇంత బరువు ఒకళ్ళే మోస్తున్నారు, నేనేమో వెయిట్లు మోయకూడదు. అసలు ఇదిగోండి, ఊర ఊరిందంటే ఇట్లా ఊరాలి. ఇది చూడండి దుంపలు చేతి నిండా అసలు ఎన్ని. ఇదిగో ఇది కస్తూరి పసుపు, తెల్లగానే ఉంటుంది కదా, చూడండి అసలు వాసన ఏమీ రాదు ఇది, కానీ బాగా ఊరింది అల్లంలాగా ఇంత ఇంత లావుని. పండించటమే కాదండి, పంట తీయటం కూడా కష్టమే. చూడండి ప్లాస్టిక్ ముక్కలు ఎన్ని సంవత్సరాలైనా భూమిలో అలానే ఉంటాయి. ఇది పసుపా? కస్తూరి పసుపు నేను ఒక్క రెండే రెండు ఆన్లైన్లో రెండు కొమ్ములండి, అవి కూడా చాలా చిన్న ఇంత ఇంత ఇచ్చారు. ఆ రెండు కొమ్ములతో బాగానే ఒక ఇప్పుడు వచ్చింది. సపరేట్ చేయొచ్చులేండి, అన్నీ కలిపేసి క్లీన్ చేస్తాం. ఈరోజు అయితే ఇంత హార్వెస్ట్ చేశాను. ఇంకా ఇదిగోండి నల్ల పసుపు ఉంది, అందులో ఉంది, అందులో ఉంది, అక్కడ ఒక క్రేట్ ఉంది, ఇంకొక నాలుగిట్లో ఉన్నాయి. కానీ చాలు, నేను ఎక్కువ వంగకూడదు, మా వారితో అంత పని చేయించటం నాకు. అయ్యి ఇదొకటి ఉంది, దీంట్లో ఏమన్నా ఉంది? ఇది పడిపోయింది కదా చూడలేదు. కొండందవి కిలికిని పెడతారంటారు కదా, అలాగే ఇంత దాంట్లో ఇది వచ్చింది. చాలండి ఇంతవరకు, మిగిలింది మళ్ళీ రేపు హార్వెస్ట్ చేద్దాం. ఈ రోజుతో ఓపిక అయిపోయింది. ఈరోజైతే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో ఎన్ని కేజీలు వచ్చిందనేది చూపిస్తానండి. ఈ వీడియోలో అయితే ఇంతే. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడండి.